కొట్టినారన్న.
మీ ఊరు ఎవరు?
కొత్తపల్లి.
కొత్తపల్లి.
కొత్తపల్లిలో.
ఏడ తీసుకుంటే?
ఇది ఈయన సుబ్బాయి అంగడి గారికి తీసుకొని పోయి ఒక తోట కొట్టినాము. బా అదొక ఎవరు మందేం కాదు, మా పెద్దమ్మ కొడుకే తీసుకుపోయి కొట్టినాడు.
దిగుబడి వచ్చింది?
బాగా బాగానే వచ్చింది దిగుబడి మాత్రం అయితే. ఇంకా లాకలు కానీ దానికి ఏం దోమ కానీ ఏం లేకుండా బాగా వచ్చింది. పంట మాత్రం భలే వచ్చింది.
ఓకే.
ఏం విత్తనమన్నా?
ఇత్తనం బేగడన ఇత్తనం అది బేగడ వచ్చలేదు.
బేగడా? ఎకరాకి ఎన్ని క్వింటాలు వచ్చింది?
ఇప్పటికైతే ఇప్పుడు తెంపినాడు, ఇంకా తెంపి ఇంకా అమ్మకరాలే. ఇంక ఇప్పుడు తోట కూడా బాగుంది ఇంకా.
అంటే ఇప్పుడు గడ్డి ముడత అది బూడి తెగులు వచ్చలేదా ఈ మందు కొట్టినాక?
వచ్చలేదు వచ్చలేదు అన్న. ఈ మందు కొట్టిన అక్కడ చిలుకూరి భవాని ఆర్గానికరు తోట బాగా వచ్చింది. ఏం గజ్జి మడత లేదు, అది పూతల పురుగు అనేది లేదు, బాగా నీట్గా వచ్చింది. చేను అయితే బాగుంది. ఇత్తనం బేగడ మనం కూడా వాడచ్చు.
అయితే వాడవచ్చు అంటావు, మనం కూడా వాడవచ్చు అంటావు.
అంటే రైతులలో అంతా ఒకటి, ఆ మనం కూడా తెచ్చుకొని కొట్టచ్చు బాగా.
అదే చెప్పాలి రైతులు, మనం మళ్ళీ మోసం చేయకూడదు
అది
అట్లా
ఇట్లా.
చూసినా అంటుండు కదా ఆయన, బాగా వచ్చింది అని చెప్తున్నాడు.
అదే అదే
మనకి అట్లా నమ్మకం అనమాట. స్టెప్ ఎంత ఉండే, ఎంత ఎత్తు, ఎంత ఎన్ని స్టెప్?
స్టెప్పు ఫస్ట్ సన్నగా ఉంది. ఫస్ట్ ఏ రథంలో తెచ్చి కొట్టినాడు, అప్పుడేం కనపడలేదు. అప్పుడు ఇందకొచ్చి సులుకు సుబ్బాయి అట్లా వచ్చి ఆ ఆర్గనైజేషన్ తెచ్చి కొట్టినాకనే స్టెప్పు భలే వచ్చింది.
స్టెప్ వచ్చి కాయ ఏమన్నా ఏమన్నా మచ్చ గిచ్చ ఏమన్నా?
కాయ ఇంకా అప్పుడు కరుసుకునింది కాపు అయితే. లేదు, మచ్చ గిచ్చ కానీ ఏం లేదు, బాగుంది చెట్టు తోట అయితే బాగుంది.
బాగుంది అంటావు.
కాయ కూడా ఏం మచ్చ గిచ్చ ఏం లేదు, భలే ఉంది.
జంపు సైజు బాగా.
సైజు కూడా బాగుంది,
మనం రైతులు మాడుకుంటే కూడా బాగుంటుంది ఇంకా.
బాగుంటుంది. ఎందుకంటే మనం రైతులు రైతులు ఒకటే కదా, తెచ్చి వాడుకుంటే బాగుంటుంది అనమాట.
అవు మేలేనా ఈసారి వచ్చేసారన్నా తీసుకొని పోయి ఇంకా
కొట్టుకొని వాడుకుందాం.
అది
కొట్టుకొని వాడుకుందాం.
అది
బేగడది కంపెనీ నాలుగు ఎనిమిది ఉండదు అన్నది నెంబరు.
నంబరు.
తర్వాత మనం కూడా నెక్స్ట్ వచ్చినప్పుడు అదే మందులు తెచ్చి కొడితే మనకు కూడా బాగుంటుంది అనేది మనం రైతులు కూడా ఆలోచన చేసుకోవాలి.
ఆలోచన చేస్తాం మనం అట్లా అనమాట.
అది మచ్చ తెగులు అయితే ఏం రాలే,
మనకు తెగులు తెగులు రాకుండా ఉండేది కావాలా,
మచ్చ తెగులు బూడి తెగులు ఏం లేవు.
మచ్చ తెగులు లేదు, బూడి తెగులు లేదు, అసలు కాయ కూడా ఏమి ఇట్లా మచ్చ లేదు, కాయ భలే ఉంది కాయ అయితే.
కంట్రోల్ అయ్యేది కావాలా.
మత్త ఉంటేనే మనకు రైతుకి బాగుపడేది అనమాట.
అది
మనకు ఇప్పుడు ఏంది మచ్చ తెగులు ఎక్కువైనా ఈ సంవత్సరంలో వానలు ఎక్కువ.
అయినా బ్యాగడ్ వేరేటికి ఒకటే కొట్టినారు, ఇంత ఇంకా ఏరే ఏమన్నా ఏరే వేరేట్లో కూడా కొట్టినారా?
ఇప్పుడైతే అది పూర్తికి బేగడకొక్కటే కొట్టినాడు. మూడు ఎకరాల ల్యాండ్ అది, దానికి ఒకటే కొట్టినాడు.
అవు
ఇంకా
వేరే సీడ్ రకాలలో కూడా ఏరే ఏమన్నా కొట్టినారా దానికి ఏమన్నా?
లేదు లేదు లేదు, దాన్ని మాత్రమే కొట్టాడు.
అవును.
బాగా వచ్చింది.
ఇప్పటికైతే ఫస్ట్ అది ఆడ వాడడం,
ఫస్ట్ అయితే మా ఊర్లో అది పూర్తికి అది వాడడము.
అది కంట్రోల్ అది.
తోట కూడా బాగా వచ్చింది నీట్గా, మాత్రం తోట కూడా బాగా వచ్చింది.
పంట బాగా దిగుబడి మనకి అట్లా రైతుకు వస్తేనే బాగా అందరం అనుకునేది అనమాట. బాగా వచ్చింది
ఇప్పుడు అవి ఒక్కరు తెచ్చినా కాడ ఫలానా వాళ్ళ చేను బాగుండదు అంటే మనము నెక్స్ట్
పోవద్దు
అదే తెలుసుకోనన్నా అందరూ.
వచ్చేదానికి మేము కూడా వాడచ్చు.
అన్నాడా ఏమన్నా ఫస్ట్ నుండి
అంటే ఫస్ట్ ఒక ఆర్గానిక్ వాడినాక తర్వాతనే చేను బాగా వచ్చింది అనమాట, బాగా వచ్చింది అనమాట.
బాగా వచ్చింది. కాపు గీపు.
కానీ అన్నిటికీ రకాల అది.
కొంతమంది ఏడా వచ్చింది. అది మొక్క నుండి పెట్టినప్పటి నుండి ఇంద నుండి వాడుకుంటుంటే ఆ ఆర్గనైజ్ అది వాడుకుంటే ఆరోగ్యం బాగుంటుంది.
ఆర్గానిక్ మనకి వాడుకుంటే రైతులకి.
ఆర్గానిక్ కొంటే బాగుంటుంది రైతులకి. అదేం పెద్ద రేట్లు కూడా లేవు మళ్ళా.
కొంచెం గజ్జి ముడత వచ్చింది చిన్నగానే.